ఎన్నికల సమయంలో ఓబీసీలకి రిజర్వేషన్లు పెంచుతామని వాగ్దానం చేయడం, దాని తర్వాత పద్దెనిమిది నెలలు ఆగి దాదాపు ఈ మధ్య ఈ మధ్య ఒక బిల్లు తీసుకొచ్చింది. అసెంబ్లీ సమావేశాల్లో ఒక బిల్లు తీసుకొచ్చింది, ఓబీసీలకి నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచుతూ. ఆ బిల్లుకి బీజేపీ పూర్తి సమర్ పూర్తిగా సమర్థించింది. అది అసెంబ్లీ కావచ్చు, కౌన్సిల్ కావచ్చు, మా మెంబర్లు ఉన్న వారంతా ఆ బిల్లుకి పూర్తిగా, ఎందుకంటే బీసీ సోదరులకు న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో మనము, మీకు తెలిసిందే, ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే కని విని ఎన్నడూ చూడని విధంగా వారి క్యాబినెట్లో, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో ఓబీసీలకు ఇచ్చిన మినిస్ట్రీలే కానివ్వండి, లేదా ఓబీసీ కమిషన్కి రాజ్యాంగ భద్రత కల్పించడమే కానివ్వండి, నీట్లో ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించడమే కానివ్వండి, ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు ఓబీసీలకి లాభం అయ్యే విధంగా బీజేపీ ప్రభుత్వం చేస్తూనే వస్తుంది. మా చిత్తశుద్ధి అట్లాంటిది. సో ఈరోజు వీరు నలభై రెండు శాతానికి పెంచుతాము బీసీలకు రిజర్వేషన్లు అనగానే మంచి ఇదే అని చెప్పి ఆహ్వానించి మేమైతే పూర్తిగా సమర్థించాము. దాని తర్వాత అయితే ఆ సమర్థించిన సమయంలోనే చెప్పడం జరిగింది ఏంటంటే, అంబేద్కర్ గారు మతపరమైన రిజర్వేషన్లకి విరుద్ధము. మీరు సర్వే చేసి రాష్ట్రంలో నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, దానికి దాంట్లో మళ్ళీ పది శాతం ముస్లింలలో పన్నెండు శాతం, అసలు ముస్లిం జనాభానే పన్నెండు శాతం ఉంటే అందులో పది శాతం ముస్లింలే ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు, ముస్లిం బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నాయి అని చెప్పి కొత్తగా ముస్లిం ఓబీసీ అని ఒక కొత్త కేటగిరీని తీసుకొచ్చింది. మీకు తెలిసిన విషయమే అది. ఆ విధంగా చెప్పి ఈరోజు ఈ నలభై రెండు శాతంలో మేము ఆ రోజే చెప్పాము, ఇది పూర్తిగా బీసీలకి అందేలా చూడండి, ఇందులో మతపరమైన యాంగిల్ తీసుకురావద్దు అని చెప్తే కాంగ్రెస్ వారు అందులో కూడా ఈరోజు ఆర్డినెన్స్ విషయమే కానివ్వండి, అంతకుముందు బిల్లు విషయమే కానివ్వండి, ఇప్పుడు నలభై రెండు శాతము అని అంటే అంతకుముందున్న శాతం, ఇప్పుడు ముస్లింలకి మీకు గుర్తుండే ఉంటుంది, వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఆరు శాతం రిజర్వేషన్లన్నీ విద్య, ఉద్యోగాలు వీటన్నిటిలో కూడా ఆరు శాతం రిజర్వేషన్లను తీసుకొచ్చారు. కోర్టులు కొట్టేస్తే యాభై శాతం కన్నా పెరగడానికి వీల్లేదు అని చెప్పి అప్పుడు నాలుగు శాతానికి కుదించి యాభై శాతంలో ఉండే విధంగా చేశారు. ఇప్పుడు ఆ నాలుగు శాతం నుంచి ముస్లింలకి పది శాతం అంటే ఒక నూట యాభై శాతం వాళ్ళ వాటా పెరిగేటట్లుగా, వాళ్ళకి రిజర్వేషన్లు పెరిగేటట్టుగా, నాలుగు నుంచి పది అంటే మీరు అర్థమవుతూనే ఉంది కదా, నాలుగు ప్లస్ రెండు నూట యాభై శాతం. అట్లాగే ముస్లిం బీసీలకి, అసలు బీసీలకు ఉన్నది ఇప్పుడు మండల కమిషన్ అయితే ఇరవై ఏడు అన్న వాళ్ళు ఇరవై ఎనిమిది అంటున్నారు, ఇక్కడ ఇరవై.